ఇక్కడ ఉన్న వాళ్ళలో మిమ్మల్ని ఎవరైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా కానీ అమ్మ ఇటు రోగాలు తగ్గిపోతాయి, మీకు అప్పులు తీరిపోతాయి, మా మతంలోకి రండి అని ఎవరైనా అన్న వాళ్ళు ఉన్నారా? టచ్ చేశారా? టచ్ చేశారా? ఒకరు, ఇద్దరు, ఇంకా? ఓ my God, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరిని అన్నారు. అప్పుడు మీరేమన్నారు?
మేము రాము,
గట్టిగా చప్పట్లు కొట్టండి.
మాది హిందూ ధర్మం.
ఓకే, మీరందరికీ ఇక్కడ నుంచి మన ధర్మాన్ని వదిలిపెట్టి వేరే ధర్మంలోకి వెళ్తారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ. ఎవరైతే చర్చికి వెళ్తున్న వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారో వాళ్ళందరూ మన వాళ్ళే, మన అక్క చెల్లెలు. వాళ్ళు కూడా మీతో పాటు ఇంతమంది గతంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళే, వాళ్ళు కూడా మీతో పాటు కలిసి ఇంతమంది ఇక్కడ భోజనం చేసిన వాళ్ళే, వాళ్ళు కూడా మీతో పాటు కలిసి గతంలో వినాయక చవితి మీరు చేసుకున్న, మనం చేసుకున్న అన్ని పండుగలు పాల్గొన్న వాళ్ళే. కానీ ఇప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని వేరుగా చూస్తున్నారు. వాళ్ళు ఏం మనమందరం అసత్యంలో ఉన్నాం, అజ్ఞానంలో ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అలా అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మతం మారిస్తే పాస్టర్లకు డబ్బులు వస్తాయి, కానీ వీళ్ళకేం రావు కదా. వీళ్ళు వెళ్ళి డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం వాళ్ళకి చెప్పి చూద్దాం, అమ్మా అది కరెక్ట్ కాదు, చూడండి బైబిల్లో మనం హిందూ ధర్మం యొక్క విలువలు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ చెప్పడానికి ట్రై చేయండి. ఇక్కడ ఎవరైతే గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకి ex christian బుక్లెట్లు ఇస్తాను. బైబిల్ ఏంటి, ఏసు ఏంటి, అసలు మన బైబిల్ ఎలా క్వశ్చన్ చేయొచ్చు అనే విధంగా నా దగ్గర కొన్ని పుస్తకాలు ఇస్తాను. ఆ పుస్తకాలు కానీ మీరు చదివితే మీకు అర్థమవుతుంది.
ఇదిగో సార్ వచ్చారు. ఆ దీని ప్రాశస్త్యం ఏంటుందో, ఎందుకు అది వైదొలగవలసి వచ్చిందో, ఈ మతాన్ని మళ్ళీ ఎందుకు స్వీకరించగలగాలి, దీనిలో గొప్పతనం ఏమిటనేది మీరు ఇక్కడ చెప్తారు నాలుగు మాటలు గురువు గారు. మీరు శ్రద్ధగా ఒక 5 నిమిషాలు ఆలకిస్తే ఆ మాటలు అయిపోయిన తర్వాత గీత మహాత్యాన్ని చదువుతాం, పూర్తి చేద్దాం. ఓపికతో ఒక 5 నిమిషాలు ఆగండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, దయచేసి కొద్దిసేపే, ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకోను. చాలా మంది ఉపవాసంలో ఉండి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్నారంట. ఈ గ్రామంలో కలుసుకోవడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ప్రపంచంలో మనం ఏం చేసుకుంటున్నాం? గీతా జయంతి చేసుకుంటున్నాం, అవునా? గీతా జయంతి అంటే ఒక భగవద్గీత, అంటే ఒక దైవ గ్రంథానికి సంబంధించినటువంటి ఒక గ్రంథాన్ని జయంతి చేసుకోవడము మన భగవద్గీతకే ఉంది, అవునా గొప్పతనం? ఒకవేళ బైబుల్ జయంతి, ఖురాన్ జయంతి ఏమైనా చేసుకుంటారా? అవి ఎవరు రాసారో తెలియదు, ఎన్ని రకాల పుస్తకాలు కలిపారో కూడా తెలియదు, ఓకేనా? ఇక్కడ ఏంటంటే ప్రపంచం మొత్తంలో 156 దేశాలు మొట్టమొదటిసారిగా భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకు? బతికితే ఇండియన్స్ లాగా బతకాలరా, అవునా కదా? బతికితే ఒక భారతదేశంలో వాళ్ళు ఎలా బతుకుతున్నారో, వాళ్ళ సంస్కృతి ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, బతికితే అలా బతకాలరా అని. ఎందుకు? ఇక్కడ కుటుంబ బంధుత్వాలకి విలువ ఉందా లేదా?
పెళ్లి చేసుకున్నారంటే చివరి వరకు బదిలినటువంటి భర్త భార్య మనం ఎక్కడో రేర్ కేసెస్ వింటాం, కానీ అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటున్నారు. అన్నదమ్ములు అంటే ఏంటి, ఓకేనా? ఈ పేరెంట్స్ ఈ యొక్క బంధుత్వాలకి ఏంటని చెప్పేసి ఈ యొక్క విలువలు తెలియజేసినటువంటి మన ధార్మిక గ్రంథాల నుంచి మనం నేర్చుకుని మనం అదే ఫాలో అవుతున్నాం. ఓకేనా? ఇప్పుడు మనం రాముడు ఉన్నారు, హ్యాపీగా అయోధ్యలో ఒక పట్టాభిషేకం అయ్యి రాజుగా పరిపాలించవచ్చు. కానీ తండ్రి మాట కోసము అడవికి వెళ్ళి వనవాసం చేశారా చేయలేదా? దాన్ని బట్టి మనం ఏమి నేర్చుకోవచ్చు? ఓకేనా? ఇట్లాంటి మనము ఈ యొక్క బంధుత్వాలకి విలువిస్తున్నటువంటి మన గ్రంథాలు చూసి మనం ఏం నేర్చుకుంటున్నాము? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్వామి వివేకానంద గారు ఉన్నారు. అమెరికాలో ఫస్ట్ టైం స్పీచ్ ఇచ్చేటప్పుడు my dears brothers and sisters అన్నారు. అనగానే అందరూ ఆశ్చర్యంగా స్వామి వివేకానందని చూశారు. అవునా? అదేనా పెద్ద గొప్ప విషయం మన భారతదేశంలో? బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కామనే కదా. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, my dear brothers and sister అనే ఒకే ఒక్క పదానికి అక్కడ ఉన్న అమెరికన్స్ అందరు కలిసి స్వామి వివేకానంద వైపు చూసి అసలు ఏం చెప్తారని చెప్పేసి ఆసక్తికరంగా వినడం స్టార్ట్ చేశారు. ఎందుకు అంటే అంతకు ముందు వరకు వాళ్ళందరినీ పాస్టర్లు ఏమని బోధించే వాళ్ళంటే, మీరు పాపులు, మీరు గొర్రెలు, మీరు పుట్టడంలో పాపములు పుట్టారు, మీ అందరికి బుద్ధి లేదు, మీరు గొర్రెలు అని చెప్పి సంబోధించి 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 వాళ్ళందరి బ్రెయిన్లో అదే ఉండిపోయింది. మేము గొర్రెలమండి, మా మెదడు ఇంతే, మేము పాపులమండి, మేము పుట్టకలో పాపం పుట్టామని చెప్పేసి వాళ్ళ మెదడు అలాగే ఉంది. కానీ మీరు నా ప్రియ సహోదరి సహోదరులారా అని అనగానే ప్రపంచం మొత్తం వివేకానంద వైపు చూస్తుందంటే అతను ఎక్కడి నుంచి చూశారు? మన ధార్మిక గ్రంథాల నుంచి మాత్రమే. ఇక్కడ మనము పరిపూర్ణంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ చూస్తే ఆడపిల్లలు ఎంత చక్కగా ఉన్నారు, అందరికి బొట్టుంది కదా, అందరికి పసుపు పెట్టుకున్నారు కదా, చాలా సింపుల్. ఆ మతంలోకి వెళ్తే పరిస్థితి ఏమవుతుంది? ఇక్కడ ఉన్న వాళ్ళలో మిమ్మల్ని ఎవరైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా కానీ అమ్మ ఇటు రోగాలు తగ్గిపోతాయి, మీకు అప్పులు తీరిపోతాయి, మా మతంలోకి రండి అని ఎవరైనా అన్న వాళ్ళు ఉన్నారా? టచ్ చేశారా? టచ్ చేశారా? ఒకరు, ఇద్దరు, ఇంకా ఓ my God, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అన్నారు. అప్పుడు మీరు ఏమన్నారు?
మేము రాము,
గట్టిగా చప్పట్లు కొట్టండి.
మేము రాము, మాది హిందూ ధర్మం.
ఓకే, హిందూ ధర్మం, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే వాళ్ళు అలా ఎందుకు అన్నారు? ఇప్పుడు రోగాలు తగ్గిపోతాయనే కదా. సరే పనిచేద్దాం, పాస్టర్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్టులు చేపిద్దాం, 100% ఫిట్గా ఉంటాడని గ్యారంటీ ఉందా? కొన్ని క్రైస్తవ మతం ఉన్న వాళ్ళందరూ కూడా హాస్పిటల్స్ అవసరం లేకుండా గ్యారంటీగా ఉన్నారా? కరోనా వైరస్ సుమారుగా 1500 మంది పాస్టర్లు చచ్చిపోయారు, అవునా? మరి నిజంగా స్వస్థతలు రోగాలు తగ్గేటట్టయితే మరి పాస్టర్ కిందకు నయం కాలేదు. నిన్న మీరు విజయవాడలో ఒక జాన్ వెస్లీ పాస్టర్ వాళ్ళ భార్య ఏం చేసిందో తెలుసా మీకు? మీకు ఉంటుంది యూట్యూబ్లో, మీరు కొడితే మీకు అర్థమవుతుంది. జాన్ వెస్లీ గాడు వాడున్నాడు, ఒక ప్రార్థనా మందిరం అని పెట్టుకున్నాడు. ఎవరు? పాల్ ఇమ్మానేలు, జాన్ వెస్లీ అని చెప్పి వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరు రాజమండ్రి, విజయవాడ, వైజాగ్ ఇక్కడ సువార్త సభలు, స్వస్థ సభలు పెడుతుంటాడు. వాడు పెట్టే ముందు ఏమంటాడు తెలుసా? మీకు రోగాలు తగ్గాలా, మీకు విముక్తులు కావాలా, మీకు అప్పులు తీరిపోవాలా, వెంటనే మా చర్చికి రండి అని చెప్పేసి సువార్త స్వస్థ సభలు అంటే ప్రోగ్రామ్స్ పెట్టాడు. మీరు చూడండి, సువార్త సభలు, స్వస్థత మహాసభలు అని చెప్తే జాన్ వెస్లీ, పాల్ ఇమ్మానేలు వచ్చే వీడియోలు ఉంటాయి.
కానీ విచిత్రమేం తెలుసా, వాళ్ళ భార్యకు కడుపు నొప్పి వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లి సర్జరీ చేయించుకుని వచ్చిండు. వీడు స్వస్థతలు చేసేటోడు, రోగాలకు నయం చేసేటోడు, పాస్టర్ వాళ్ళ భార్యకు వస్తే ఎందుకు పోయిండు? ఈరోజు పొద్దునే ఒక వార్త విన్నాం. ఆ వార్త ఏంటంటే, జస్ట్ మీకు చూపిస్తాను, మేము ఇప్పుడే దీని గురించి మాట్లాడుకున్నాము. భవ్యశ్రీ చూడండి, ఇది వార్త. ఒకసారి ఈ వార్త మీకు మొత్తం పూర్తిగా చదువుతాను వినండి. పేదరికము, మూఢనమ్మకము ఒక చిన్నారి ప్రాణాలు తీశాయి. నెల్లూరుకి చెందిన లక్ష్మయ్య, లక్ష్మి కూతురు భవ్యశ్రీ బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతుంటే సర్జరీ చేయాలని చెప్పేసి వైద్యులు చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఆదూరి చర్చిలో ప్రార్థన చేస్తే నయం అవుతుందని చెప్పి కొందరు చెప్పడంతో 40 రోజులు ఉపవాస పాటు ప్రేయర్స్ చేస్తూ చివరికి భవ్యశ్రీ చర్చిలో ప్రాణాలు విడిచింది. 8 సంవత్సరాల పాప. వాళ్ళ పేరేంటి? లక్ష్మయ్య, లక్ష్మి, భార్య భవ్యశ్రీ. అంటే హిందువుల పేర్లే కదా, హిందువులే కదా. వాళ్ళు మీకు చర్చికి వస్తే రోగాలు తగ్గుతాయని చెప్పేసి మాయ మాటలు చెప్పి చర్చికి తీసుకెళ్ళిన వాళ్ళ కదా, ఇప్పుడు ప్రాణాలు కోల్పోయాయా? ఇది అంటే పాస్టర్ వాళ్ళ భార్యకు, పాస్టర్ వాళ్ళ భార్య పిల్లలకు ఏ చిన్న రోగం వచ్చినా ప్రేరాలేసి ప్రార్థన చేసుకుంటూ చర్చిలో ఉంటారా, డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకెళ్తారా?
చర్చిలో ఉండాలి కదా.
కానీ చర్చికి వచ్చే వాళ్ళకి ఏం జరిగినా కూడా ప్రార్థన చేసి తగ్గిస్తామంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఈ యొక్క స్వస్థతలు ఇవన్నీ మనం ఎప్పటికీ నమ్మకూడదు. ఒకవేళ నిజంగా మా చర్చికి రండి రోగాలు నయమవుతాయని అన్నారు అనుకోండి, మీరు ఎమ్మటే మీ చేతులకి ఎదుంటే మొక్క మీద గట్టిగా గుద్దు గుద్దండి. గుద్దుతే వాడి ముక్కులోంచి రక్తం రావాలి. బాబు నీకు రక్తం వచ్చింది కాదు, ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళొద్దు, నీ ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఇక్కడే ప్రార్థన చేసి నీ అంతటి నువ్వు నయం చేసుకో, అప్పుడు మేము నమ్మి మేము చర్చికి వస్తామని చెప్పండి. కరెక్టేనా? కాబట్టి ఇక్కడ మనము మీరందరూ కూడా ఫస్ట్ చాలా యాక్టివ్గా ఉన్నారు, సంతోషంగా. మనం ఎప్పుడు కూడా ఆ మతంలోకి, ఆ పాషాణ మతంలోకి వెళ్ళకూడదు. ఆ మతంలోకి ఎలాంటి దరిద్రం అంటే మీకు సింపుల్గా చెప్తాను చూడండి. మన రాముడి ఫోటో ఉన్నారా? మనం రాముడిని మనం అందరం పూజించుకుంటున్నామా? మన ఇంట్లో అందరి ఇంట్లో ఉన్నాయా? సో నిన్న మొన్న మతం మారి క్రైస్తవంలోకి వెళ్ళిన ఫస్ట్ డే ఇది సైతాన్ అని చెప్పేసి పోయి చెత్త కుప్పలు పడేస్తారు తెలుసా? నేను చెప్పింది అబద్ధం అయితే ఇప్పుడు క్రైస్తవులు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గతంలో హిందువులే కదా, వాళ్ళందరి ఇంట్లో ఇప్పుడు ఇట్లాంటి ఫోటోలు ఉంటాయా? వాళ్ళను అలా ప్రేరేపించి వాళ్ళు అలా తయారు చేసిన మతం. వాళ్ళు ఫస్ట్ ఏ విధంగా చెప్పుకుని వస్తారో తెలుసా? మంచి మార్గము, రౌడీలను మారుస్తున్నాము, తాగుబోతులను మారుస్తున్నాము, పరలోకానికి వెళ్ళే మార్గము, నిజమైన మార్గం. ఇది ఫస్ట్ రూట్. సెకండ్ స్టెప్ అని తెలుసా? దేవుడు విగ్రహారాధన అసహించుకుంటున్నాడు, విగ్రహారాధన చెయ్యొద్దు అంటారు. ఇలా ఎందుకంటారు? మన ఇంట్లో మనం హిందువులే కదా, మనం విగ్రహాలు పూజించుకుంటాం కదా, దీని మీద పడతారు సెకండ్ టైం. ఇదే విధంగా మీ దేవుడు అబద్ధపు దేవుడు, మా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పేసి ఎవరైనా ముస్లిమ్స్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి అంటారా? ద్వారకా నగరము సముద్ర గర్భంలో ఆధారం ఉందా లేదా? ఈ ఏసేవాడు, ఈ మతం ఎవడు, అసలు ఈ మతం ఈ దేశానికి ఏం సంబంధం, ఎక్కడి నుంచి వచ్చింది, ఇది అందరూ మీరు తెలుసుకోండి. ఇది మొత్తం ఒక బిజినెస్ మాత్రమే. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ తోటి బంధువులకి, మీ తోటి స్నేహితులు అందరికీ అలర్ట్ చేయండి. ఇప్పుడు భవ్యశ్రీ ఎలాగైతే ప్రాణాలు విడిచిందో మళ్ళీ ఇటువంటి మనం పునరావృతం అవ్వకూడదు. ఇటువంటి బయటకు వచ్చిన కొన్ని, బయటికి రాని ఎన్నో మరెన్నో ఉన్నాయి. వీళ్ళ మత వ్యాప్తి కోసము వీళ్ళ జనాల్ని ప్రాణాలతో చెలగాటం ఆడే వాళ్ళు ఈ కరుగుడు కట్టినటువంటి కిరాతకులు ఈ పాస్టర్లు. ఇది మీరు ఫస్ట్ అందరూ బ్రెయిన్లో పెట్టుకోండి, ఓకేనా?
మీరందరికీ ఇక్కడి నుంచి మన ధర్మాన్ని వదిలిపెట్టి వేరే ధర్మంలోకి వెళ్తారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొన్ని విషయాలు శివాలి గారు చెప్తారు.
అందరూ నాతో పాటు ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, సో ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు, మీరు అడిగిన దానికి ఒకటి నేను చెప్తానమ్మా. ఇప్పుడు మన ప్రవీణ్ గారు ఒక ఉదాహరణ చెప్పారు, ఒక చిన్నారి ప్రాణం పోయింది ఆ పాస్టర్ని నమ్మినందుకు. అంటే మనకి మన అందరికి ఒక చిన్న అవగాహన అయితే అందరికీ ఉంది. ఏంటంటే ప్రతి దానికి ఒక, అంటే ప్రతి ఏమంటారు, ఒక సమస్యకి ఒక పరిష్కారం ఉంటదని అంటారు, అవునా? మనకు ఒక వ్యాధి వస్తుందంటే మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళలేమా? వెళ్ళాలి కదా. ఇప్పుడు మనం ఊర్లలో ఉంటున్నాము, మన అమాయకత్వానికి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని మీ దగ్గరికి వచ్చి యేసు ప్రభు దగ్గరికి రండి ఆయన చూసుకుంటాడు అనేసరికి ఇక్కడ ఏమైంది, చిన్నారి ప్రాణాలు పోయింది, అవునా? అంటే మనకి ఒక వ్యాధి వచ్చినప్పుడు దాన్ని క్యూర్ చేయడానికి డాక్టర్ ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు అదే మన హిందూ మతంలో ఇప్పుడు మన పంతులు ఉన్నారు, వాళ్ళు వచ్చేసి అమ్మ వచ్చి రాముడిని పూజ చేయండి మీకు వ్యాధి తగ్గిపోతుందని ఏ రోజైనా అన్నారా? అనలేదు కదా. ఏ రోజైనా రాముడు మీ దగ్గరికి వచ్చి అమ్మ నాకు ఈ రోజు పూజ చేయమని చెప్పాడా? చెప్పలేదు. కానీ మనం ఎందుకు చేస్తాము? మనం విగ్రహాలను కూడా వాళ్ళు చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉంటారండి, విగ్రహాలకు పూజ చేస్తామనేసి. విగ్రహాలకు మనం ఎందుకు పూజ చేస్తాము? వాళ్ళు చేసే ఒక గొప్ప పనులు. ఇప్పుడు దేవుడైనా సరే భూమి మీదకి వచ్చేది ఎట్లా? తల్లి గర్భం నుండే, అవునా? తల్లి గర్భం నుంచి వచ్చే ఆయనైనా కష్టాలు చూసాడు, ఆయన సుఖాలు చూసాడు. ఇప్పుడు రాముడైనా వనవాసానికి వెళ్ళాడు తండ్రి మాటిని, వెళ్ళకుండా లేడు కదా. అంటే దేవుడు అటువంటి వాడే కష్టపడినప్పుడు మనం ఎంత మనుషులం కష్టపడలేమా? ఖచ్చితంగా కష్టపడాలండి. సో ఒక చిన్న కష్టం వస్తే దానికి పరిష్కారం అన్నది ఎలా మనం తీయాలన్నది ఉంటది. కానీ ఒక పాస్టర్ మాట నమ్మేసి చర్చికి వెళ్ళేసి ఒక ప్రాణాలు తీసే అంత మూర్ఖ ఆలోచన మనకు ఉండొద్దు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నాం ఇక్కడ, మన ముఖంలో ఒక బొట్టు పెట్టుకోగానే ఎంత కళ ఉంటుంది? అంతే, లక్ష్మీ కళ. ఇప్పుడు లక్ష్మీదేవికి గుళ్ళో మనము నగలేకపోయినా ఒక బొట్టు పెట్టంగానే, కింద పసుపు పెట్టంగానే మంచి కళ వచ్చేస్తుంది. అంటే ఒక ఆడపిల్లకి బొట్టు గాని, తను పెట్టుకునే కమ్మలు గాని, గాజులు, పట్టీలు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది మన హిందూ ధర్మంలో మాత్రమే మనం నేర్చుకుంటాము, నేర్పిస్తుంటాం మన పిల్లలకి, అవునా? ఇప్పుడు గాజులు ఉన్నాయి, మట్టి గాజులు అమ్మా. ఇప్పుడు చాలా మందికి ఆ కథ తెలీదు. ఇప్పుడు మట్టి గాజులు ఉన్నాయి, ఎందుకు వేసుకుంటాము? ఇప్పుడు శ్రీమంతం చేస్తుంటారు, అవునా? శ్రీమంతం చేసేటప్పుడు ఆడపిల్లలకి మట్టి గాజులు ఎందుకు వేస్తారు? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక బాబు పుట్టాడు. ఒక బాబు పుట్టినప్పుడు మనం ఫస్ట్ వాళ్ళకి టాయ్స్ ఇస్తామా, బొమ్మలు ఇచ్చేస్తామా? వాళ్ళకి తెలీదు. అంటే ఒక గల్ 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 అని ఒక సౌండ్ వచ్చే బొమ్మ ఇస్తాం. అంటే ఆ సౌండ్కి వాళ్ళు స్పందిస్తారు. అంటే దాన్ని చూడగానే వాళ్ళకి ఒక మంచి వైబ్రెంట్ అన్నది వస్తుంది. అదే విధంగా మన ఇంట్లో శ్రీమంతం చేస్తే ఒక ఆడపిల్లకి మట్టి గాజులు, ఆ మట్టి గాజుల సౌండ్కి లోపల ఉన్న బేబీ మూమెంట్స్ అన్నది స్టార్ట్ అవుతూ ఉంటది అనమాట. అంటే ఆడుకుంటూ ఉంటాడు. అంటే ప్రతి దానికి కూడా ఒక గొప్ప విశేషత ఉంది మన దాంట్లో, మన హిందూ ధర్మంలో. బొట్టుకు కానీ, మనం వేసుకునే చీరకు కానీ ఎంత విలువ ఉంది మన చీరలకి, అవునా? ఇప్పుడు మన కృష్ణుడు కానీ రాముడు కానీ మన అందరం ఎంత బాగా పూజ చేస్తున్నాం. ఇప్పుడు మన ధర్మము వేరే వేరే దేశాలలో కూడా కృష్ణుడిని పూజ చేస్తున్నారు, ఎందుకంటే అంత గొప్ప విశేషత ఉంది ఇందులో. సో మీ అందరికీ కూడా నేను అదే చెప్తాను, మన ధర్మంని మనమే కాపాడుకోవాలి. సో రేపటి రోజు ఎవరు వచ్చినా కూడా మోసపోకండి. వాడు మోసం చేయడానికి వస్తాడమ్మా, మోసపోతే మన తప్పు అవుతుంది, ఓకేనా? మనం అస్సలే మోసపోవద్దు అట్లాంటి వాళ్ళకి. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్నలు, మీ తాతలు ముత్తాతల నుంచి కూడా మనం నడుచుకుంటూ వస్తున్న కల్చర్ ఇది. ఆడు ఎవడో వచ్చి చెప్పంగానే మనము మతం మారిపోయి మన దేవుళ్ళని కించపరిచేసి మనకి మనము తర్వాత వాడు పెట్టే ఇబ్బందులతో మనకు మనము సఫర్ అవుతూ అట్లాంటివి వద్దు. సో మనం మన ధర్మంని కాపాడుకుందాము. మన పిల్లలకి దీని గురించి మంచిగా సనాతన ధర్మం అంటే ఏంటి, కృష్ణుడి యొక్క స్టోరీ ఏంటి, రామాయణం అంటే ఏంటి, ఇవన్నీ ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా మనం మన పిల్లలకి నేర్పిద్దాం. జై శ్రీరామమ్మ.
ఓకే, నేను జస్ట్ రెండు మాటలు చెప్పి క్లోజ్ చేస్తాను. Thank you Shivali గారు, మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఎవరైతే చర్చికి వెళ్తున్న వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారో వాళ్ళందరూ మన వాళ్ళే, మన అక్క చెల్లెలు. వాళ్ళు కూడా మీతో పాటు ఇంతకుముందు గతంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళే, వాళ్ళు కూడా మీతో పాటు కలిసి ఇంతకుముందు ఇక్కడ భోజనం చేసిన వాళ్ళే, వాళ్ళు కూడా మీతో పాటు కలిసి గతంలో వినాయక చవితి మీరు చేసుకున్న, మనం చేసుకున్న అన్ని పండుగలు పాల్గొన్న వాళ్ళే. కానీ ఇప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని వేరుగా చూస్తున్నారు. వాళ్ళు ఏం మనమందరం అసత్యంలో ఉన్నాం, అజ్ఞానంలో ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అలా అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మతం మారిస్తే పాస్టర్లకు డబ్బులు వస్తాయి, కానీ వీళ్ళకేం రావు కదా. వీళ్ళు వెళ్ళి డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం వాళ్ళకి చెప్పి చూద్దాం, అమ్మా అది కరెక్ట్ కాదు, చూడండి బైబిల్ మనం హిందూ ధర్మం యొక్క విలువలు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ చెప్పడానికి ట్రై చేయండి. ఇక్కడ ఎవరైతే గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకి ex christian బుక్లెట్లు ఇస్తాను. బైబిల్ ఏంటి, ఏసు ఏంటి, అసలు మన బైబిల్ ఎలా క్వశ్చన్ చేయొచ్చు అనే విధంగా నా దగ్గర కొన్ని పుస్తకాలు ఇస్తాను. ఆ పుస్తకాలు కానీ మీరు చదివితే మీకు అర్థమవుతుంది. కాబట్టి మనం వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మనం వాళ్ళ అసహ్య వాళ్ళు మనోలే కదా, వాళ్ళు ఏమన్నా బ్రిటిష్ నుంచి వచ్చి ఇక్కడికి సెటిల్ అయ్యారా, ఇజ్రాయెల్ నుంచి వచ్చి సెటిల్ అయ్యారా? మన హిందూ ఇక్కడే కదా, కానీ తెలియక వెళ్ళారు. వాళ్ళు గతంలో వాళ్ళు ఇక్కడ ఉండి నేను చెప్తే అప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు వెళ్తారా? వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు లేక కదా వెళ్ళింది. చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వెళ్ళేవారు కాదు. కాబట్టి చెబితే, నిజం చెప్తే బయటకు వచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి మనం వాళ్ళు వేరుగా చూడకుండా వీలైనంత వరకు మనం బయటకు తీసుకొద్దాము. బయటికి తీసుకురాకపోయినా చర్చికి కానీ పాస్టర్లకు కానీ డబ్బులు ఇవ్వనివ్వకుండా వీటిలోనే మనము స్టాప్ చేపిద్దాం. ఓకేనా? జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్. ఓకే, నేను ఇస్తాను పుస్తకాలు ఇస్తాను.
గురువు గారికి ఇచ్చేయండి. పుస్తకాలు ఇస్తారు.
ఓకే.
ఇదిగోండి, మీకు మా ఛానల్ నుంచి లక్ష్మీదేవి పూజించుకోండి. ఈ జెండా కూడా మీ ఇంట్లో పెట్టు. ఇది నా తరపున ఇంకా ఎవరికైనా ఇవ్వండి. ఇది చదివితే మీకు బైబిల్ ఏందో అర్థమవుతుంది. ఖచ్చితంగా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. Thank you. Close చేయండి, క్లోజ్ చేయండి. పుస్తకాలు ఇస్తాను, ఒక నిమిషం ఆగండి.
ఒక రెండు పుస్తకాలు అంటే సార్.